ఈరోజు వచ్చేసి మనకి కొత్త బండికి గేర్ ఆయిల్ అనేది చేంజ్ చేస్తున్నాను అనమాట. మన గేర్ బాక్స్ ఫిల్టర్ అంటే ఇది మనకి 13 లీటర్స్ పడుతుంది. మనం ఇప్పుడు ఆయిల్ అనేది ట్రై చేద్దాం ఫస్ట్ వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్ని. ప్రజెంట్ వచ్చి మనకి గేర్ ఆయిల్ చేంజ్ చేస్తున్నాను అనమాట జేసీబీకి. మనకి ఇది డ్రైనెట్ బోల్ట్ అనమాట. దీంతో పాటు మనకు ఒకటి ఇటు సైడు పైన చూసుకుంటే గేర్ బాక్స్ పైన మనకి ఎల్లో కలర్ ఫిల్టర్ అనేది కానొస్తుంది కదా, ఇంకో ఫిల్టర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ చేద్దాం వీడియో. ఒక నిమిషం. ఒకటి 26 రేంజ్ ఉంది, మన దగ్గర రేంజ్ లేదు.
టైట్ వేస్తాను.
దాని గురించి నేను ఇక్కడ ఫిల్టర్ దగ్గర సపరేట్గా 12-13 సైజు బోల్ట్లు వస్తాయి. చిన్న ఫిల్టర్ ఉంటుందండి, ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు అన్నట్టుగా నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు, మనకి రెండు డ్రైనట్లు ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ నాకు 25 నెంబరు స్పానర్ లేక నేను ఇక్కడ ఐరన్ ఫిల్టర్ దగ్గర 12-13 సైజు రింగ్ తీసుకొని మనకి ఐరన్ ఫిల్టర్ ఓపెన్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి కూడా మనం ఆయిల్ డ్రై చేసుకోవచ్చు. అలానే ఫిల్టర్, ఐరన్ ఫిల్టర్ కూడా మనకి డస్ట్ రస్ట్ బాగా ఎక్కువ ఉంటుంది, ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను.
ఫిల్టర్ తెస్తానులే అన్న, అయిపోయింది. కొత్తది ఏది?
ఇదిగో
అటే ఆగా కొద్దిగా పెట్టన్నా
బ్యాక్ రేట్ ఎంత మైనింగ్ ఆయిల్ బాగా అయిందా?
అన్నా. అయిందన్నా. ఇదిగో
దీనికి వచ్చిన మాట్లాడారు.
ఆగు.
చూసారా ఫ్రెండ్స్, ఐరన్ ఫిల్టర్ చూడండి ఎంత రస్ట్ పట్టిందో, బాగా చాలా ఉందన్నమాట. క్లీన్ చేసాం కొంచెం. ఇంకా ఐరన్ ఫిల్టర్ అనేది ఖచ్చితంగా చూడండి ఒకసారి. మనకి ఏంటంటే లోపల గేర్ బాక్స్ లోపల చిన్న చిన్న ఏమన్నా డ్యామేజ్ ఉన్నా కానీ మనకి ఈ ఫిల్టర్ దగ్గర క్లారిటీగా కనిపిస్తుంది. అప్పుడప్పుడు ఒకసారి ఆయిల్ చేంజ్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేసుకోవడం బెటర్ అనమాట, రస్ట్ అనేది ఉంటుంది కాబట్టి.
ఇక్కడ పక్క చేత్తో పట్టుకుంటున్నాయి. అంటే ఆడపడింది.
ప్రసాద్ బాంబు ప్రసాద్ గారు చెప్పండి, నేను సంగతులు.
ఏం లేదు, చెప్పండి.
బైక్ మీద.
విషయం ఏంటంటే సార్ ఫ్రెండ్స్, మనకి గేర్ బాక్స్కి పాత ఫిల్టర్ అనేది ఉంటుంది కదా, అది తీసేసి కొత్త ఫిల్టర్ అనమాట. గేర్ బాక్స్ పైన వస్తుంది అది, మన left side hydro tank side. అది తీసేసుకొని అలానే మనం డ్రైనట్టు తీసేస్తాం కదా, అది కూడా ఫిట్టింగ్ చేసుకునేసి మన ఇలా మన ఆ గేజ్ ఉంటుందండి, ఆ గేజ్ పైప్లోకి మన ఆయిల్ అనేది పోయాలన్నమాట. అండ్ మనకి గరాట పెట్టి ఆయిల్ పోయడం కుదరదు, సపరేట్గా ఒక పైప్ అనేది ఇలా మన ఎక్స్టెన్షన్ అంటే సపరేట్గా ఒకటి తయారు చేసుకొని ఆల్టరేషన్ చేసుకొని ఇలా ఆయిల్ అనేది పోయాలి. ఒక 13 లీటర్లు పోయాలండి, అంతకు మించి ఎక్కువ వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మనం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. అలానే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.